అనుదినము నా గడపయొద్ద కనిపెట్టుకొని నా ద్వారబంధములయొద్ద కాచుకొని నా ఉపదేశము వినువారు ధన్యులు. సామెతలు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము. అనుదినము నా గడపయొద్ద కనిపెట్టుకొని నా ద్వారబంధములయొద్ద కాచుకొని నా ఉపదేశము వినువారు ధన్యులు. సామెతలు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము. అనుదినము నా గడపయొద్ద కనిపెట్టుకొని నా ద్వారబంధములయొద్ద కాచుకొని నా ఉపదేశము వినువారు ధన్యులు. సామెతలు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము.